Hi everyone, welcome to our channel. ఈ ప్లేస్ ఏంటి కొత్తగా ఉందని చూస్తున్నారా? ఇది మన స్కిల్ డెవలప్మెంట్ అకాడమీ కొత్తగా స్టార్ట్ చేస్తున్నాము. ఇంతకుముందుకున్నదే కాకపోతే ఇప్పుడు కొంచెం అప్గ్రేడ్ చేసేసి ఫుల్ ఫ్లెజ్గా మన కోర్సెస్ అనేవి తీసుకురావడం జరుగుతుంది. దాంతో పాటుగా చాలా కొత్త కోర్సెస్ మన మంచి మంచి స్కిల్స్ తోటి కొత్త నాలెడ్జ్ తోటి మనము తీసుకురావడం జరుగుతుంది. దాని గురించి స్టడీ చేయడానికి ఇంకా కొన్ని దానికి కావాల్సిన ఎక్విప్మెంట్ మెటీరియల్ తీసుకోవడానికి అని చెప్పేసి మనము డ్యూరింగ్ కాంటెంట్ ఫేర్ నడిచే టైంలో చైనాకి వెళ్ళడం జరిగింది. అక్కడి నుంచి కొన్ని స్టాక్స్ తీసుకొచ్చాను అనమాట. ఈ కాంటెంట్ ఫేర్లో తిరుగుతూ ఉన్నప్పుడు చాలా స్టాల్స్లో మనకు అవసరమైన వస్తువులు చాలా కనిపించాయి. అందులో కొన్ని నేను శాంపుల్స్ లాగా తీసుకోవడం జరిగింది. అంటే వాటికి కూడా పే చేయాలండి, ఫ్రీ అయితే కాదు. కాకపోతే మనకు ఫ్యాక్టరీ రేట్కి వస్తాయి అనమాట. మనం జనరల్గా మనము వేరే ఛానల్స్ ద్వారా వెళ్తే మాత్రం చాలా కాస్ట్ పడుతుంది. అలా కాకుండా కొద్దిగా రీజనబుల్గా పడతాయి అనమాట. చాలా అంటే చాలా కొనుక్కున్నాను. నాకు పర్సనల్గా అవసరమైనవి, నేను క్లాసెస్ చెప్పడానికి అవసరమైనవి చాలా ఉంటాయన్నమాట. అవి మాత్రమే తీసుకొచ్చుకున్నాను. తర్వాత ఇంకేమైనా కావాలి అంటే తర్వాత మనం ఇంపోర్ట్ చేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో. కాకపోతే ఇక్కడ నాకు జరిగిన లాస్ ఏంటి అంటే నియర్లీ ఒక 20% స్టాక్ లాస్ అయిందండి, మిస్ అయిందనమాట. అక్కడ కొరియర్ చేసిన వాళ్ళ ప్రాబ్లం ఏం లేదు. డ్యూరింగ్ ట్రాన్సిట్లో ఇక్కడ ఇండియాకి వచ్చాక ఇండియా నుంచి మనకు ఢిల్లీ నుంచి హైదరాబాద్కి వచ్చే టైంలో అది ఎక్కడ ఏం జరిగిందో తెలియదు. అన్ని పార్సల్స్ ఓపెన్ అయి ఉన్నాయి. సగం స్టాక్ వచ్చింది, సగం స్టాక్ మిస్ అయిందనమాట. ఒక్కొక్క బాక్స్లో రెండు బాక్సులు మాత్రం నీట్గా వచ్చాయి, దాంట్లో ప్రాబ్లం ఏం లేదు. అది ఏంటి అంటే అది సింగిల్ ఐటమ్ అనమాట, దాంట్లో తీయడానికి ఏం లేదు. వీళ్ళు ఓపెన్ చేసేసి క్లియర్గా అర్థమవుతుంది, సగం సగం సామాన్ మొత్తం తీసేసుకున్నారనమాట. దానికి సంబంధించి అన్ని ఫొటోస్ వీడియోస్ తీసేసి కంప్లైంట్ రేజ్ చేశాను. దానికి ఎప్పుడు సాల్వ్ అవుతుంది అనేది తెలియదు. కాకపోతే importing అనేది చాలా అంటే చాలా రిస్క్ అండి. నేను వీడియోస్ చేస్తూ ఉన్నాను చాలా. ఇంకా కొత్త ఛానల్ కూడా పెట్టాను కదా, RS wisdom అనే ఛానల్ కూడా పెట్టాను. అందులో అయితే ఇంకా ఫుల్ ఫ్లెజ్గా బిజినెస్ రిలేటెడ్ వ్లాగ్సే చేస్తూ ఉన్నాను. ఇక్కడ RS chocolate హబ్లోనేమో మన కోర్స్ రిలేటెడ్, మన DIYs, ఇంకా మన చాక్లెట్స్ మేకింగ్, క్యాండిల్ మేకింగ్ వాటికి రిలేటెడ్గా చేస్తున్నాను అనమాట. మన ఛానల్ని ఇప్పుడే చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తెలియకపోతే మాత్రం ఇన్ఫర్మేషన్ నేను డిస్క్రిప్షన్ లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి చెక్ చేయండి. కొత్త ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. యూస్ఫుల్ అంటే యూస్ఫుల్ కంటెంట్ ఉంటుంది. ఈ రోజుకి ఈ రోజు మీకు ఉపయోగపడకపోయినా కానీ మీకు ఈ నాలెడ్జ్ అనేది ఎప్పటికైనా ఉపయోగపడుతుంది అండి. ఫ్యూచర్ కూడా మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది అనమాట. అస్సలు అవాయిడ్ చేయడానికి లేదు. ఇలాంటి నాలెడ్జ్ మీకు ఎన్ని లక్షలు పెట్టినా కానీ మీకు ఎవ్వరు చెప్పరు. నాలెడ్జ్ ఉన్నా కానీ ఎవరు రివీల్ చేయరండి. అలాంటి విషయాలు నేను రివీల్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ ఈ కిచెన్ సెట్ చూసారు కదా, ఈ మినియేచర్ కిచెన్ సెట్ MDF తోటి. ఇది ఇక్కడ నాకు 2400కి ఇక్కడ తీసుకున్నాను నేను. ఇంకా దానికి ట్యాక్స్లు, షిప్పింగ్ అవన్నీ అడిషనల్ అనుకోండి, అవన్నీ యాడ్ అవుతాయి. వాటి గురించి నెక్స్ట్ ఫ్యూచర్లో నేను చెప్తాను. అవన్నీ యాడ్ అయ్యాక నేను ఓషన్లో తెప్పించుకున్నాను, సీలో తెప్పించుకున్నాను కాబట్టి నాకు తక్కువ పడింది. అదే మనము ఎయిర్లో తెప్పించుకుంటే మాత్రం చాలా పడుతుంది. అంత క్వాంటిటీ అండి, క్వాంటిటీ బేసిస్లో బిజినెస్ జరుగుతుంది అనమాట. మనం ఏదో ఒకటి రెండు తెచ్చుకుంటే అది ఇండియాలోనే తెచ్చుకోవడం the best అనమాట. ఇంకా తక్కువ రేటుకే దొరుకుతుంది. కాబట్టి నేను చూపిస్తున్నానని చెప్పేసి మీరు వెంటనే ఆర్డర్ పెట్టకండి, చాలా లాసెస్ అవుతారు, చాలా చీటింగ్ కూడా ఉంటుంది. అక్కడ చీటింగ్ అంటే ఒక పర్సన్ చేయరండి, ఒక నాలుగు చేతులు జరిగినప్పుడు, చేతులు మారినప్పుడు ఏమవుతుంది, ఒకరి నుంచి ఒకరికి మిస్కమ్యూనికేషన్ కావచ్చు, అసలు ఏం జరుగుతుందో తెలియకుండా చాలా లాసెస్ అవుతూ ఉంటాయి అనమాట. వాళ్ళకి అర్థమవుతుందేమో మనం కొత్త వాళ్ళము, చిన్న చిన్న ఆర్డర్స్ చేసినప్పుడు వీళ్ళకి ఏం తెలియదు అనుకుంటారో ఏమో, అలా కూడా చేస్తూ ఉంటారనమాట. దీంట్లో ఎక్స్పీరియన్స్ అనేది చాలా అవసరం, చాలా విషయాలు తెలుసుకోవాలండి. దీంట్లో HSN code దగ్గర నుంచి ఇంపోర్ట్స్, డ్యూటీస్, taxes దగ్గర నుంచి ట్యాక్స్ల మీద ట్యాక్స్లు, కొరియర్ల మీద ట్యాక్స్లు అలాంటివి కూడా పడుతూ ఉంటాయన్నమాట. ఇది నిట్టింగ్ చూసారా, ఇది నిట్టింగ్ మిషన్ అనమాట. అంటే షటర్స్ ఊల్ తోటి అల్లుతూ ఉంటారు కదా, అలాంటివి, క్యాప్స్, సాక్స్లు, ఇంకా కొన్ని టాయ్స్ కూడా ఉంటాయన్నమాట. వాటికి సంబంధించి ఈ మిషన్. దీంట్లో సైజెస్ ఉంటాయి, ఒకటి స్మాల్, మీడియం, లార్జ్ అలా తీసుకున్నాను అనమాట. ఇవి రీసేల్ కోసం కాదండి, వీటి ప్రైస్ డీటెయిల్స్ ఏమైనా కావాలంటే చెప్తాను, కానీ ఇవి రీసేల్ కోసం మాత్రం కాదు. నాకు పర్సనల్గా నేను తెచ్చుకున్నాను అనమాట, క్లాసెస్కి ఏమైనా చెప్పడానికి కూడా పనికి వస్తుందన్న ఉద్దేశంతో. ఇంకా స్టిచ్చింగ్ సంబంధించి కూడా చాలా ఉన్నాయి, అవి కూడా తీసుకొచ్చాను. ఇంకా అన్ని ఫుల్గా అన్ని అన్బాక్సింగ్ అయితే చేస్తాను, ఫ్యూచర్ వీడియోస్లో కూడా చేస్తాను. ఇంకా మన స్టోర్ కూడా సెట్ కావాల్సి ఉంటుందండి. క్లాసెస్కి మనం అనుకున్న దానికంటే రెస్పాన్స్ బాగా వస్తుంది, అన్ని ఫెసిలిటీస్ ఇవ్వలేకపోతున్నాము అని చెప్పేసి మన ఓల్డ్ స్టోర్ని అయితే ఖాళీ చేసి కొత్త స్టోర్కి మనం సెట్ చేయడం జరుగుతుంది అనమాట. ఆఫ్లైన్ వర్క్ షాప్స్కి అటెండ్ అవ్వాలనుకునే వాళ్ళకి మాత్రమే ఇంకా 10 days time పడుతుంది. ఇక్కడ అంతా వర్క్ నడుస్తుంది అనమాట. ఏది ఇచ్చినా బెస్ట్ ఇవ్వాలనేది నా ఉద్దేశం అండి. అందు గురించే చాలా అంటే చాలా రిస్క్ చేసి చాలా ఇన్వెస్ట్ చేసి మరి నేను క్లాస్ రూమ్ని సెట్ చేస్తూ ఉన్నాను. ఇంకా చాలా స్కిల్స్ కూడా నేర్చుకున్నాను అనమాట. ప్రతి దాంట్లో ఇంకా బెటర్గా ఉండడానికి, మన దగ్గరే సేల్ చేయకుండా ఇంకా ఎక్స్పోర్ట్ చేసుకునే విధంగా ఉండే విధంగా, అన్ని రకాల స్కోప్ ఉండే విధంగా నాలెడ్జ్ని అయితే నేను తీసుకున్నాను. అది మీకు షేర్ చేయబోతున్నాను. మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిల్ డెవలప్మెంట్ అయితే ఖచ్చితంగా గ్యారంటీ ఇవ్వగలుగుతాను అన్ని రకాలుగా. ఓకే, thank you అండి. Thank you for watching.